జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్యవాసంలో భాగంగా pandavulu తీర్థయాత్ర చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? నరనారాయణ ఆశ్రమంలో ఉన్నారు. ఈ నరనారాయణ ఆశ్రమంలో కొద్ది రోజులు వాళ్ళు గడుపుతుండగా వీళ్ళని జటాసురుడు అనేటువంటి రాక్షసుడు చూశాడు. వాడు ఎలాగైనా సరే ద్రౌపదిని ఎత్తుకెళ్ళాలి అనుకున్నాడు. దానికోసం ఏం చేశాడంటే ఒక బ్రాహ్మణ వేషం కట్టి వచ్చాడు. ఒక బ్రాహ్మణుడిలాగా వేద పండితుడిలాగా వచ్చి, నాకు ధనుర్వేదం తెలుసు, నేను సాక్షాత్తు పరశురాముని శిష్యుణ్ణి, మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి మీకోసం వచ్చాను అంటాడు. అతను చూడగానే అనిపిస్తుంది ఈ మనిషిలో ఏదో వ్యత్యాసం కనిపిస్తుంది అని. కానీ ధర్మరాజు ఎప్పుడైనా ఏమనుకుంటాడు, ఇప్పుడు వచ్చింది అతిథి, అతిథి అంటే సాక్షాత్తు బ్రహ్మంతో సమానం, అలాంటి అతన్ని నేను అనుమానించకూడదు అనుకుని అతన్ని వాళ్ళ దగ్గరే ఉంచేసుకుంటాడు. droupadi తనకి వంట చేసి పెడుతుంది. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరితో పాటు అతను కూడా కలిసిపోతాడు, వేద పారాయణాలు చదువుతుంటాడు. అసలు ఎవ్వరికి కూడా అనుమానం కలగకుండా జటాసురుడు ఉంటాడు. అసలు జటాసురుడు ఈ వేషంలో ఉన్నాడు అని చెప్పేసి అక్కడ ఎవ్వరు కూడా కనిపెట్టలేకపోతారు. అయితే ఈ జటాసురుడు, బకుడు, హిడంబకుడు ఉన్నారు కదా, అంటే మనకు భీముడి చేతిలో చచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చుట్టం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ జటాసురుడు రావడానికి రెండు కారణాలు. ఒకటి, ఎలా అయినా ద్రౌపదిని ఎత్తుకెళ్ళాలి. రెండవది, ఆ భీముణ్ణి ఏడ్చేలాగా చేయాలి. నా చుట్టంలే అంటే నా స్నేహితుల్ని చంపినట్టు భీముణ్ణి ఏడ్చేలాగా చేయాలి. ఇవి రెండు కారణాలతో అక్కడ తిరుగుతున్నాడు. ఇలా కొన్ని రోజులు తిరుగుతూ తిరుగుతూ అతను ఏం చూస్తాడంటే, bheemudu వేట కోసం వెళ్తాడు, లేదంటే కట్టెలు తేవడానికి వెళ్తాడు, ఇలా రకరకాలుగా వెళ్తుంటాడు బయటికి. అలా ఎప్పుడు వెళ్తాడు, ఏ సమయంలో వెళ్తాడు, దీని మీద ఒక కన్నేసి ఉంచుతాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు bheemudu సరే నేను బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పేసి బయటికి వెళ్ళగానే ఈ జటాసురుడు తన అసలు రూపంలోకి వచ్చేస్తాడు. ఎంత భారీ కాయంగా పెరిగిపోతాడంటే ఒకేసారి ఒక 50 ఇంతలు పెరిగిపోతాడు. పెరిగిపోయి ఓ చేతిలో ధర్మరాజుని పట్టుకుంటాడు, ఓ చేతిలో ద్రౌపదిని నకులుని పట్టుకుంటాడు. సహదేవుడు ఏం చేస్తాడంటే వాడి చేతుల మధ్యలో నుంచి కిందికి జారుతాడు. కిందికి జారి వచ్చేసి ఎదురుగా వచ్చేసి ముందు వాళ్ళని దించు, వాళ్ళని దించు అని చెప్పేసి ఆ రాక్షసుని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఇంతలో రాక్షసుడు ఏం చేస్తాడంటే ఆకాశంలోకి ఒక్కసారిగా ఎగురుతాడు. అప్పుడు వెంటనే ధర్మరాజు తన శక్తినంతా తీసుకొని ఓ వైపు, అంటే ఒక చేతిలో ఇప్పుడు ధర్మరాజు ఉన్నాడు, ఒక చేతిలో నకులుడు ఉన్నాడు కదా. ధర్మరాజు ఒక భుజం మించి ఒత్తుతూ ఉంటాడు, అంటే కిందికి కిందికి ఒత్తుతుంటాడు, ఇంకో భుజం మించి నకులుడు ఒత్తుతుంటాడు. పైన ఈ బరువును భరించలేకపోతుంటాడు ఆ రాక్షసుడు. మరొకటి సహదేవుడు ముందుకు వచ్చేసి ఆ రాక్షసుని ఆపడానికి ప్రయత్నం చేస్తూ అతని మీద బాణాలేస్తూ అతన్ని ఆపుతూ భీమా భీమా అన్నా అన్నా అని అరుస్తూ ఉంటాడనమాట. ఇంతలో సహదేవుడు ఇలా అరుపు విని అటువైపుగా వచ్చేస్తాడు. bheemudu వచ్చి చూసేసరికి ఏముంది, సహదేవుడు కింద యుద్ధం చేస్తుంటాడు, పైన రాక్షసుని చేతిలో అటువైపు ధర్మరాజు, నకులుడు droupadi ని చూసేసరికి వెంటనే ఎక్కడ లేని కోపం వచ్చి, ఎవడనుకుంటున్నావురా నన్ను, ఎంతోమంది రాక్షసులు నీలాంటి వాడిని చంపాను అంటే, వెంటనే జటాసురుడు ఏమంటాడు, నువ్వు చంపావు అందుకే ప్రతీకారం తీర్చుకోవడానికి నేను వచ్చాను అంటాడు. అప్పుడు అయితే దొంగచాటుగా ఎందుకు ఎత్తుకెళ్తున్నావు, రా ఇద్దరం కలిసి యుద్ధం చేద్దాము, నీకు దమ్ముంటే రా, అప్పుడు గెలిస్తే నువ్వు తీసుకెళ్ళు, నేను ఒప్పుకుంటాను అంటాడు. ఇంకా దానికి జటాసురుడు వెంటనే మళ్ళీ కిందికి వచ్చేసి వీళ్ళని వదిలేస్తాడు, ఈ ముగ్గురిని వదిలేస్తాడు. కానీ నకులుడు సహదేవుడు మధ్యలోకి వచ్చి వీటితో యుద్ధం చేయాలని చూస్తారు. కానీ అప్పుడు bheemudu ఏమంటాడంటే, ఎందుకు తమ్ముళ్ళు మీరు మధ్యలోకి, మీరు ప్రశాంతంగా పక్కనుండండి, వీడి సంగతి నేను చూస్తాను అంటాడు. ఇక జటాసురుడికి భీముడికి యుద్ధం జరుగుతుంది. ఏది దొరికితే దాంతో కొట్టుకుంటారు. ఒక బండరాళ్ళతో కొట్టుకుంటారు, కట్టెలతో కొట్టుకుంటారు, పెద్ద పెద్ద తుమ్మ ముద్దులు తెచ్చి కొట్టుకుంటారు, పిడుగుద్దులు గుద్దుకుంటారు. దాదాపు కొన్ని గంటల పాటు వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. జటాసురుడు కూడా ఏం తక్కువ కాడు, చాలా శక్తివంతుడు. కానీ ఇలా కొన్ని గంటలు పోరాడి పోరాడిన తర్వాత గట్టిగా bheemudu గుద్దేటువంటి పిడుగుద్దులకు చచ్చి ఊరుకుంటాడు. మరి జటాసురుడు ఇప్పుడు చచ్చిపోయాడు కదా, ఆ తర్వాత ఏం జరిగింది, ఇక్కడే ఉన్నారా ఇంకా వీళ్ళేటైనా వెళ్ళారా, ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే Mahabharatham ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.